కొడవలూరు మండలం టపాతూపు సమీపంలోని ఎన్హెచ్ ఫైవ్ జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది తగదర్తి మండలం ప్యాట్సన్ పేటకు చెందిన భార్య భర్తలను గుర్తు తెలియని వాహనం ఢీకొనడంతో భార్య నలుపోతుల రమణమ్మ అక్కడికక్కడే మృతి చెందగా భర్త సుబ్రహ్మణ్యంకు తీవ్ర గాయాలయ్యాయి సమాచారం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించి గాయపడిన వ్యక్తిని ఆసుపత్రికి తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు గంటల సమయంలో పెరదడ్డి మండలానికి సంబంధించి మరా మరాఠీ కళ్యాణి మరాఠీ నగర్ అనే ఒక విలేజ్ నుంచి అనే అనే గ్రామానికి చెందిన అల్లబోతుర రమణమ్మ రాయన ఆయన సుబ్రహ్మణ్యం ఇద్దరు కలిసి పొగూరు అలా కూతురు దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి వచ్చేటప్పుడు కుమ్మరగడ్డ టపాటప్పు సెంటర్కి వచ్చేటప్పుడు మళ్ళీ రాజుపాలెం ఇంటికెళ్ళి దీంట్లో వస్తువులు ఏం తీసుకెళ్తాం తీసుకెళ్దామని మళ్ళీ రైట్ సైడ్ టర్న్ చేసేటప్పుడు ఒక వెహికల్ సుమారు ఏదో వెనక నుంచి వెహికల్ అదురటం వల్ల బండి కింద వెంటనే ముందున్న ఇద్దరు వెనక భార్య ముందు బాధ టీవీ ఎక్సన్ బండి వలస కింద పడిపోయినారని ఆ పట్టిన టైంలో వెనక నుంచి ఏదో ఒక వెహికల్ వచ్చేసి ఆ ఏదైతే మధ్యలో పడిందో రమణమ్మని మధ్యలో నుంచి తొక్కించుకొని పోవడం వల్ల కరెక్ట్గా ఆమె యొక్క మా పట్ట మీద వెళ్ళింది కాబట్టి బాడి ముజ్జునుజ్జు కూడా అయింది అతనికి కూడా దెబ్బలేమీ లేవు అని అదురుటం వలన ఇంకా సులభలోనే ఉన్నాడు వెంటనే మనకి అందరికీ చెప్పడం వలన మన కూడా నేను నేను నా చెప్పి వచ్చేసి వెంటనే అతన్ని ఆటోలో అపోలో హాస్పిటల్కి పంపించాను బాడీని అక్కడి నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ పంపించేసి వాళ్ళ కొడుకులు కూడా వచ్చారు వాళ్ళ కొడుకు దగ్గర చిన్న చిన్నపొరుగుల దగ్గర రిపోర్ట్ తీసుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేసేస్తారు వెహికల్ని కూడా మ్యాక్సిమం హైవే మీద సీసీ కెమెరాలు ఉన్నాయి కాబట్టి అన్ని సీసీ కెమెరాలు కూడా చూసి తర్వాత లారీని కూడా చేస్తాను చేస్తాము చేస్తాను ఓకే